ఇండియా ఈజ్ నాట్ ఫర్ బిగినర్స్ అంటూ ఇటీవల సోషల్ మీడియాలో ఎన్నో వీడియోలు వైరల్ అవుతున్నాయి. మన దేశంలో కుర్రాళ్ళు చిత్ర విచిత్రమైన ఆవిష్కరణలతో ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. శాస్త్రవేత్తలకు కూడా రాని ఆలోచనలు మన భారతీయులకు వస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద సమస్యలకి కూడా సింపుల్ గా పరిష్కారం వెతికేస్తుంటారు. తాజాగా కేరళకు చెందిన ఓ యువకుడికి వచ్చిన ఆలోచన ఇప్పుడు అతన్ని ఫేమస్ చేసేసింది. చాలా మంది కుర్రాళ్లకు పెద్ద పెద్ద కార్లలో తిరగాలని, ఖరీదైన లైఫ్ స్టైల్ చూడాలని మోజుంటుంది. అయితే పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుంది. ఇది గమనించిన కేరళకు చెందిన హదీఫ్ తన మారుతీ ఎయిట్ హండ్రెడ్ కార్ని ఏకంగా రోల్స్ రాయిస్ లా మార్చేశాడు. మూడు నెలల పాటుగా కష్టపడి అచ్చంగా రోల్స్ రాయిస్ లా మారుతి కారుకి మార్పులు చేశారు. కారుకున్న అద్దాలు, చక్రాలు, హెడ్ లైట్స్ తో సహా వివిధ భాగాలను అందంగా మలిచాడు. కారు ముందు భాగంలో లోగోతో సహా సొంతంగా డిజైన్ చేసి ఔరా అనిపించాడు. ఇందుకోసం హదీఫ్ దాదాపుగా నలభై ఐదు వేల రూపాయలు ఖర్చు చేశారు. మారుతి కారుని ఇలా రోల్స్ రాయిస్ కార్లా మార్చేయడం చూసిన వారందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. యువకుడి టాలెంట్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. గతంలో హదీఫ్ మోటార్ సైకిల్ ఇంజన్ను ఉపయోగించి జీపు వాహనాన్ని కూడా రూపొందించారు. మొత్తానికి మన భారతీయుల టాలెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతోంది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.